మీకు అందరికీ గుర్తుండే ఉంటుంది, ఈ ఐపీఎల్ సీజన్లో తమ ఫస్ట్ మ్యాచ్ ముంబై మీద గెలిచి గ్రాండ్గా సీజన్ని ఓపెన్ చేసింది చెన్నై సూపర్ కింగ్స్. ఆ మ్యాచ్లో పాండ్యా సేనను ఓడించి రుతురాజ్ సైన్యం కావాల్సినంత కాన్ఫిడెన్స్తో సెకండ్ మ్యాచ్కి వెళ్ళింది. అది RCB తో చపాక్ స్టేడియంలో మ్యాచ్. ఇంకేముంది, మీకు ఎలాగో కప్పు రాదులే కానీ కనీసం ఇది చీక్కుంటూ కూర్చోండి అంటూ RCB ఫ్యాన్స్ని ట్రోల్ చేయడానికి పెద్ద పెద్ద లాలీపాప్స్ని తీసుకొచ్చారు చెన్నై అభిమానులు స్టేడియానికి. ఆ మ్యాచ్లో చెన్నైకి ఊహించని రీతిలో షాక్ ఇచ్చిన RCB 17 ఏళ్ల తర్వాత చెన్నైని చపాక్ స్టేడియంలో మట్టి కరిపించింది. అక్కడ మొదలు మళ్ళీ చెన్నై సూపర్ కింగ్స్ అసలు కోలుకోలేకపోయింది ఈ సీజన్లో. మధ్యలో ఎక్కడో ఒకటి ధోని కెప్టెన్ అయిన తర్వాత ఎల్ఎస్జీ మీద గెలిచినా తిరిగి విన్నింగ్ ట్రాక్ ఎక్కిందే లేదు. ఓపెనర్ల దగ్గర మొదలు పెడితే ధోని వరకు అందరూ మూకుమ్మడిగా విఫలం కావడంతో బలహీనమైన బ్యాటింగ్ లైనప్లా మారిపోయి చిన్న చిన్న టార్గెట్లు చేస్ చేయలేక, సెట్ చేయలేక ఘోరమైన ఓటములను ఈ సీజన్లో మూటగట్టుకుంది చెన్నై సూపర్ కింగ్స్. నిన్న కూడా సన్ రైజర్స్ మీద గెలిస్తే తప్ప సీజన్లో ప్లే ఆఫ్స్ రేస్లో ఉండే సీన్ లేదన్నా కూడా ఇంకా ఫైనల్ 11 ఎవరో సెట్ చేసుకునే పనిలో ఉండిపోయింది చెన్నై. అలా ఈ మ్యాచ్ కూడా గంగార్పణం కావడంతో ఇక చెన్నై ఈ ఐపీఎల్ నుంచి ఆల్మోస్ట్ ఎలిమినేట్ అయినట్లే. టెక్నికల్గా ఇంకా కొన్ని అవకాశాలు ఉన్నా ఆ ప్రాబబిలిటీస్ వర్కౌట్ అవ్వాలంటే చాలా అంటే చాలా అద్భుతాలు జరగాలి. సో ఏ కాన్ఫిడెన్స్తో RCB ని లాలీపాపులతో చెన్నై ట్రోల్ చేసిందో అదే కర్మ బూమరాంగ్ అయ్యి చెన్నైనే అధోగతి పాలు చేసేలా చేసింది. వెక్కిరించిన RCB ఏమో పాయింట్స్ టేబుల్లో దూసుకెళ్ళి ఇప్పుడు ప్లే ఆఫ్స్ మ్యాచ్ల కోసం ఆసక్తిగా ఎదురుచూస్తోంది.